UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. Contact Shaurya Consultancy 89851 89851.
Hi.
Hi.
Your name?
Shiva.
Anil.
Anil. Lover ఉందా నీకు? లేదా? నిజం చెప్పప్పుడు క్యామ్ ఉందని యాక్ట్ చేస్తున్నారు. నీకు లేరా? ఒకవేళ ఉంటే ఎలా ప్రపోజ్ చేస్తారు?
ఎట్లా చేస్తారో తెలిస్తేనే కదా చేసేది. ఒకసారి.
మరీ యాక్ట్ చేయకు. ఎలా ప్రపోజ్ చేస్తావు అమ్మాయికి ఒకవేళ ఉంటే? ఊహించుకో.
ఎట్లా చేస్తారు? I love you అని చెప్తారు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అంతేనా?
అంతే.
అంత సింపుల్గా పడిపోద్దా?
అంత సింపుల్ అంటే కొన్ని రోజులు ఎంట పడుతుండొచ్చు.
నువ్వా?
అంతే.
నువ్వు?
అంటే అది
మనకంత టైం లేదు.
సాంప్రదాయిని ఆ సాంగ్ వేసుకోండి.
అందరిలా క్యాజువల్గా I love you అని చెప్తాను.
అంతేనా? పడిద్దా మరి?
ఆ విజువల్ వేరుంటుంది, ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
ఓకే, వాలంటైన్స్ డే వస్తుంది కదా, ఏమంటారు అసలు వాలంటైన్స్ డే అంటే ఏంటి అసలు?
అది బ్లాక్ డే కదా, అది బ్లాక్ డే. అది వాలంటైన్స్ డే అంటే అది లవర్స్ కోసం కాదు కదా.
ఓకే,
బ్లాక్ డే కాబట్టి ఆ రోజు లవర్స్ డేస్ లాగా యూజ్ చేసుకుంటారు. అది ఎప్పుడో ఏదో ఏమైందో అప్పుడు లవర్స్ డే లాగా యూజ్ చేసుకుంటారు.
బ్లాక్ డే అంటే ఏంటి?
బ్లాక్ డే అంటే ఆర్మీ మన చనిపోయిన అవి మొత్తం.
ఓకే,
అదే.
అయితే బ్లాక్ డే అని చెప్పి మీరు బాధపడుతూ సైలెంట్గా ఉంటారు.
అంతే.
వాలంటైన్స్ డేకి అమ్మాయిలను పట్టించుకోరు. వాలంటైన్స్ డేకి అమ్మాయిలను పట్టించుకోరు.
మాకు నమ్మకం లేదు దొరా.
వాలంటైన్స్ డే అంటే ఇక పైసలన్నీ ఖర్చు. ఇక నెల నెల రోజులు చేసిన జీతం అంతా ఆ రోజే వీక్తుంది.
అసలు అంటే ఏంటి?
నెల రోజులు చేసిన జీతం అంతా ఆ రోజే వీక్తుంది. ఆ రోజే, ఆ ఒక్కరోజు.
ఆ వారం అంతా పీకిద్దా?
పట్టించుకోవడం అంటే అది పర్సనల్ లవ్. నా వరకైతే అది లవ్ పర్సనల్. నా వరకైతే అది లవ్ పర్సనల్.
సార్ గారికి ఎలాంటి అమ్మాయి కావాలేంటి?
అమ్మాయి అయితే చాలు, మళ్ళీ దాంట్లో ఆప్షన్స్ కూడానా?
ప్రపోజల్ ఇవన్నీ బయట పెట్టడం
నీకు నచ్చదా?
ఆ రోజైతే బ్లాక్ డేని రెస్పెక్ట్ చేస్తాను.
ఓకే సరే, వాలంటైన్స్ డేకి మీ లవర్ రెడ్ హ్యాండెడ్గా వేరే అబ్బాయితో దొరికేస్తే మీ రియాక్షన్ ఏంటి?
పోయింది పీడ పోయింది పీడ అనుకుంటా.
రియాక్షన్ అంటే
పోయింది పీడ అనుకుంటా. అమ్మాయిలు నువ్వు
వేస్ట్ కదా లైఫ్.
నేనైతే ఇక అంతే ఇక.
రియాక్ట్ అవ్వా? ఏమనవా? సైలెంట్ అయిపోతారా?
సైలెంట్ అంతే, అంతే.
ఇట్లా ఆ రోజనే కాదు, నార్మల్ గా అయినా దొరికేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఆ రోజే నిజ స్వరూపం అందరి నిజ స్వరూపం ఆ రోజే బయటపడుతుంది అని ఇక అప్పటికే వదిలేసుకోవాలి అన్ని.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సరే, ఒక అమ్మాయి నేను బాగా ట్రూగా లవ్ చేసి నీ కోసం, I mean ఏదో గొడవలు అవి నీ కోసం చచ్చిపోయింది అనుకో, ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతావా?
ఎందుకు చేసుకోము? వేరే వాళ్ళని చేసుకోవచ్చు.
అట్లుంటది మనతో.
లైఫ్ ఒక్కరితో ఆగిపోదు కదా.
అలా ఉన్నారు అబ్బాయిలు.
ఒక్కరితో ఆగిపోదు కదా లైఫ్.
నీ కోసం చనిపోతే నువ్వు వేరే వాళ్ళని చేసుకుంటావా?
నా కోసం మేము చనిపోయినంత సీన్
చనిపోయినాక ఏం చేస్తాం ఇక? ఆమె కోసం మేము కావాలా?
ఇప్పుడు ఏమి చెప్పినా ఏం చేసినా ఎవరో ఒకరు మనోభావాలు దెబ్బతింటాయి.
అంతే కదా.
అమ్మాయిలు సూసైడ్ చేసుకునే ముందు జాగ్రత్త.
అంత సిన్సియర్ అమ్మాయిలు చాలా తక్కువ మంది ఉండొచ్చు.
ఒకవేళ ఉంటే చనిపోతే?
ఉంటే అలాంటి అమ్మాయి కోసం చచ్చిపోతుంది.
ఏమా?
ఉంటే అలాంటి అమ్మాయి కోసం చచ్చిపోతుంది.
అయ్యయ్యయ్యయ్యో.
Hi
Hi. Your name?
Pawan Kalyan. Mahesh.
Oh, Mahesh Babu Pawan Kalyan. ఇప్పుడు వాళ్ళకి లవర్ ఉందా లేదో అడిగి కనుక్కుందాం. లవర్ ఉందా?
లేదండి.
మీకు?
సింగిల్. సింగిల్.
సింగిలా? Okay, Valentine's Day, I mean lovers day వస్తుంది కదా. ఓకే, అప్పుడు అందరూ లవర్స్ తిరుగుతూ ఉంటారు. మీకు కుళ్ళుగా అనిపించదా? జెలసీగా అనిపించదా?
గాంధీ జయంతి అప్పుడు గాంధీ ఉన్నాడు కదా, లవర్ డే అప్పుడు లవర్ ఉండడు, అంతే మేము తెలియదు.
నాకు అర్థం కాలేదు సార్.
పెద్ద డైలాగే భయ్యో.
అవును భయ్యో.
మీకు?
నాకేం
నాకు లవర్ కావాలి అనిపించదా?
అనిపిస్తుంది.
Back back side, back side.
Crush ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి, మా ఆఫీస్ లోనే ఉన్నారు.
ఎవరు?
పేరెందుకు లేని కానీ.
ఓకే, ప్రపోజ్ చేస్తావా?
లేదు.
లేదా? చేయవా?
క్రష్ క్రష్ లాగే ఉండాలని.
మీకు?
అబ్బో, నాకు రోజుకు క్రష్ మారుతుంది.
రోజుకి?
రోజుకు క్రష్ మారుతాను. నువ్వు వేసేసావు.
ఏం చేస్తారండి వీళ్ళు?
వేసేసాడు, పెద్దగానే వేసాడు భయ్యా.
ఆటగాడు.
నాటకాలు.
నాటకాలు కాదండి, ఆటగాడు.
ఆటగాడు ఆటగాడు అంటున్నాడు, చెప్పరా? ఆటగాడు, మన ఆట మామూలుగా ఉండదు.
నాటకాలు అంటే లవర్ లేరని అబద్ధం చెప్తున్నారు, ఉండే ఉంటారు, మాకు అలా చెప్తున్నారు, నమ్మేద్దాం ఈసారికి. ఓకే, ఎవరైనా ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఎలా రియాక్ట్ అవుతావు?
అంటే ఎవరు చేయలేదు ఇప్పటివరకు.
ఈ అమ్మాయి చేస్తే బాగుండు అట్లా చూస్తుంటాం కదా, అలాంటి అమ్మాయి ఎవరైనా ఉన్నారా?
మీరే చేయండి చెప్తాను.
నేను చేయా?
ట్రై చేయండి.
ఉన్నారా?
ఎవరు కాకుండా మీరే చేయండి.
లేరా?
క్రష్ క్రష్ ఎవరు లేరు.
ఆవిడకి నేను నచ్చానో లేదో కనుక్కో.
అబ్బాయి ఎలా ఉన్నాడు?
నీకు లేరా? నాకు నమ్మాలనిపించట్లేదు.
పర్మనెంట్ గా అయితే ఎవరు లేరు, రోజుకొకరు చేంజ్ అవుతాను.
ఈ రోజు ఎవరు?
ఇంకా ఎవరు ఈ రోజు మీరు.
ఆ?
ఈ రోజు
నీకు కదా వాళ్ళకి, నీకు ఈరోజు. ఓకే, ఒకవేళ మీకు లవర్ ఉంటాయి ఎలా ప్రపోజ్ చేస్తారు?
ప్రేమ ఆకాశం అంత ఎత్తైంది, సముద్రం అంత లోతైంది అని చెప్పలేం కానీ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ప్రేమ ఆకాశం అంత ఎత్తైంది, సముద్రం అంత లోతైంది అని చెప్పలేం కానీ
ఎవడికి ఉపయోగం?
ఒక నమ్మకం అయితే ఇస్తాను అంతే.
ఏమని?
జీవితాంతం బాగా చూసుకుంటాను.
మీరు?
నీ ప్రిపేర్ కావాలి లవ్. అంతే, ప్రిపేర్ కావాలా అని అంటే ప్రిపేర్ అయి ఉన్నాడు.
ఒకవేళ ఫ్యూచర్ వైఫ్ నేను ఎలా చూసుకుంటావు? ఎలాంటి వైఫ్ రావాలి? పోనీ Qualities చెప్పు.
చెప్పేది కాదు, మాటలు చెప్పేది కదా.
క్వాలిటీస్ ఎలాంటి అమ్మాయి కావాలంటే క్వాలిటీస్ ఉంటాయి కదా, అలాంటి అమ్మాయి కావాలి, ఇలాంటి అమ్మాయి కావాలి.
ఈ జనరేషన్ కాలేజ్ అంత పెద్దగా అద్దులే.
వద్దులే, భయపడుతున్నాడు మహేష్ బాబు. కొంచెం పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్దాం. మీకు క్వాలిటీస్, అలాంటి అమ్మాయి కావాలి, ఇలాంటి అమ్మాయి కావాలి.
నాకేం లేవండి లేదండి.
ఏం లేదు. అమ్మాయి ఎంత కరువులో ఉన్నారు భయ్యా.
కరువు కాదండి, కొన్ని కొన్ని ఘోరాలు చూసిన తర్వాత అమ్మాయి అయితే చాలా బాగుండేమో అనిపిస్తుంది అసలు.
అమ్మాయి అయితే చాలా.
అమ్మాయి అయితే చాలు.
ఇప్పుడు ఈ మధ్యన అబ్బాయిలు కూడా అమ్మాయిలు వేషం వేసుకుంటారు, అలాంటి వాళ్ళు వస్తే?
నేను అమ్మాయి అన్నానండి, అమ్మాయి వేషం వేసుకునే వాళ్ళు కాదు.
ముందే చూసుకుంటారు అమ్మాయి కాదా అని. ఓకే, నీ కోసం ఎవరైనా ఒక అమ్మాయి చనిపోతే ఎలా రియాక్ట్ అవుతావు?
చనిపోదు.
చనిపోదా?
మన కోసం చనిపోయే ఇష్టపడే వాళ్ళు లేరు, ఇంకా చనిపోయే వరకు అంటే ఇంకా
పిచ్చ క్లారిటీ.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
మీకు ఓకే, ఒకవేళ లవర్ ఉంటే రెడ్ హ్యాండెడ్ గా దొరికేసింది అనుకో, ఎలా రియాక్ట్ అవుతావు?
సేమ్ ఫీల్.
అసలు మీ ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్ అంతలా రియాక్ట్ అవ్వాలంటే ఫస్ట్ మనకు లవర్ ఉండాలి.
ఫీల్ అవ్వు, ఇప్పుడు లవర్ ఉంది
ఉండాలంటే అసలు అనుకోవాలన్నా ఉండాలి కదా.
ఒకవేళ లవర్ ఉంటే రెడ్ హ్యాండెడ్ గా ఎవరితో దొరికేసింది అనుకో, నీ ఫీల్ ఏంటి, నీ రియాక్షన్ ఏంటి? ఆల్రెడీ ఫేస్ చేసినట్టు ఉన్నట్టున్నారు కదా.
అంత లేదండి.
చేసినట్టున్నావు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఎలా రియాక్ట్ అవుతావు అసలు? ఏం రియాక్ట్ అవ్వ? వచ్చేస్తావా సైలెంట్ గా?
సైలెంట్గా వచ్చేస్తా.
ఇంకేం చేయవా? ఫీల్ అవ్వా? ఏడవా? వ్యాలంటైన్స్ డే, బ్లాక్ డే, అసలు వీటి మీద మీ ఒపీనియన్ ఏంటి? అసలు వాలంటైన్స్ డే అంటే ఏంటి?
అది ప్రేమలు అడగాలి. అలాంటి సింగిల్ వాళ్ళు అడిగితే ప్రేమికుల దినం, ప్రేమికుల దినం.
అంతేనా?
అంతే. మాలాంటి సింగిల్ వాళ్ళు తెలియదు. అది
బ్యాడ్ డే గుడ్ డే రెండు ఉన్నాయి కదా, వాలంటైన్స్ డే చేసుకుంటారా?
ఏది చేసుకోము.
మీరేమి చేసుకోరా?
ఏది చేసుకోము.
ఒకవేళ ఎవరుంటే
అంటే అది
ఉన్నప్పుడు చేసుకోను.
పవన్ కళ్యాణ్, మహేష్ బాబు చాలా తెలివిగా తప్పించుకుంటున్నారు. Okay, thank you.
ఉన్నట్టు చెప్తే తెలివి
బాగా బాగా చేశారు. ఓకే, ఎవరిని?
కార్తిక్.
కార్తిక్.
అనిల్.
ఓకే, కార్తిక్ ని అనిల్ని అడుగుదాం లవర్ ఉందా లేదు. లవర్ ఉన్నారా? ఆలోచించాడంటే ఉన్నట్టే ఉంది. లేదా? నమ్ముదాంలే ఈసారికి. ఓకే, వాలంటైన్స్ డే వస్తుంది కదా, ఒకవేళ లవర్ ఉంటే ఎలా ప్రపోజ్ చేస్తావు?
సర్ప్రైజ్, సడన్ సర్ప్రైజ్.
అంటే ఎలా?
ఒక లైఫ్
నువ్వు ప్రేమించకపోతే చచ్చిపోతానంటావా? అలాంటి
చనిపోవడం కాకుండా బతుకున్న రోజులు మంచిగా చూసుకోవడం.
మాటలకి బాగానే ఉన్నాయి, చేస్తారో లేదో. చేస్తావా నిజంగా?
చేసాక.
నువ్వు?
లవర్ లేదు కాబట్టి
ఒకవేళ ఉంటే, తనకి లేరని చెప్పాడు, ఒకవేళ ఉంటే ఎలా ప్రపోజ్ చేస్తావు?
ఉన్నప్పుడు ఆలోచించు. ఉన్నప్పుడు ఆలోచిస్తాను.
బేసిక్ సెన్స్ కూడా ఉండదండి, అంటేనేమో హర్ట్ అయిపోతారు.
ఓకే, క్రష్ ఎవరైనా ఉన్నారా?
ఉన్నారక్క.
ఎవరు? మ్యామ్ అలాంటివి చెప్పకే, అమ్మాయే చెప్పు ప్లీజ్. ఆంటీలు అవన్నీ వద్దమ్మా.
నమస్కారం.
అమ్మాయేనా? అమ్మాయే.
అమ్మాయి.
క్లారిటీ ఉంది కదా నీకు?
క్రష్ అంటే అప్పుడు స్కూల్లో ఉండే.
ఎవరు మ్యామా?
మ్యామ్ కాదు.
మరి అమ్మాయే. ఓకే, భయపడుతున్నా నేను మ్యామ్స్ ఆంటీలు అంటారండి. ఓకే, మరి క్రష్ ఒకవేళ అమ్మాయి మీ ఎదురుకుండా వచ్చి ప్రపోజ్ చేస్తే నీ రియాక్షన్ ఏంటి?
సెకండ్స్లో యాక్సెప్ట్ చేస్తాక.
అంతేనా?
Fantastic, super, mind blowing, unbelievable.
ఆలోచిస్తా.
ఆ అమ్మాయి వచ్చి ఆలోచిస్తావా? నీ క్రష్ నీకు దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేస్తే
యాక్సెప్ట్ చేస్తా.
యాక్సెప్ట్ చేస్తావా? ఆలోచించావా? ఎలా చూసుకుంటావు మరి అమ్మాయిని?
ఆమె చేయదక్క.
ఆమె చేయదా?
అంటే నేను నా క్రష్కే లవ్ చేస్తున్నా కానీ వన్ సైడ్.
చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి. నీ వాచ్లో టైం ఎంత అవుతుంది?
ఓకే, ఆమె వచ్చి ప్రపోజ్ చేసి ట్రూగా లవ్ చేసి నీ కోసం చనిపోతాయి, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి నీ కోసమే చచ్చిపోతాయి, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు?
లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉంటా అక్క ఆమె కోసం. లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉంటా అక్క ఆమె కోసం.
ఆమె కోసం టచ్ చేశాడు భయ్యా. నువ్వు
పెళ్లి చేసుకుంటా ఖచ్చితంగా.
పెళ్లి చేసుకుంటావా?
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం.
ఇలాంటి మంచి వాళ్ళు ఉన్న చోట ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, యాక్సెప్ట్ చేయాలి. ఎందుకు చేసుకుంటావు? నీ కోసం చచ్చిపోతే పెళ్లి చేసుకుంటావా?
అవును, చచ్చిపోతున్నప్పుడు అంతనం ప్రేమ చూపించినప్పుడు చేసుకో. అంతనం ప్రేమ చూపించినప్పుడు చేసుకోలే.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఆహా, ఆ అమ్మాయి నీ క్వశ్చన్ అర్థం కాలే. ఆ అమ్మాయి నేను లవ్ చేసి ట్రూగా లవ్ చేసి మీకు తనకి గొడవ అయ్యి నీ కోసం చనిపోతే నువ్వు మ్యారేజ్ చేసుకుంటావా?
వేరే వాళ్ళు
అలానే ఉండిపోతావా? వేరే వాళ్ళు
అంటే చేసుకుంటా.
చేసుకుంటావా? ఎందుకు?
ఆమె చనిపోయిన తర్వాత ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు కదా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఆమె ప్రేమ
తెగించేసాడు భయ్యా.
బతికినప్పుడు మనకు ఆమె ప్రేమ ఏదో కరెక్ట్ చెప్తే మనం ఏదైనా ఒకటి ప్రయత్నం చేస్తాం.
ఓకే, అసలు లవ్ అంటే ఏంటి?
లవ్ అంటే అక్క, ఒక మదర్కి ఎట్లా లవ్ చేస్తామో సేమ్ మన లవర్కి కూడా అట్లనే లవ్ చేయాలి.
అంతేనా? అసలు లవ్ ఎందుకు చేయాలి ఒకరిని?
ఈ జనరేషన్ అయితే లవ్ అంటే అది అంటే నార్మల్ అయిపోయింది.
మరి నీకు?
నాకు కూడా నార్మల్ అయిపోయింది.
నీకు నార్మలేనా? నువ్వు ఒప్పించుకుంటున్నావు కదా నిజాలు?
గర్ల్స్ అట్లా ఉన్నప్పుడు బాయ్స్ తప్పులే కదా. అదే.
మీరు బాయ్స్ అలా ఉన్నప్పుడు గర్ల్స్ మేమిలా ఉండడానికి తప్పేంటి?
గర్ల్స్ చక్కగా ఉండలేరు కదా ఈ మధ్య.
అబ్బా, గర్ల్సే చక్కగా ఉండాలని కాదు, బాయ్స్ కూడా ఉండాలి.
అంటే గర్ల్స్ చేసేదాన్ని బట్టి బాయ్స్ అంత రియాక్ట్ అవుతారు.
అరే ఏం నరసింహనాయుడు
అన్నా, చాలా మొండాడు, ఎవరి మాట ఏంటో.
బాయ్స్ చేశారు కాబట్టి గర్ల్స్ రియాక్ట్ అవుతున్నారేమో కదా. కదా, ఒప్పుకోము, గర్ల్సే తప్పు.
ప్రజెంట్ జనరేషన్ లా ఫేక్ లవ్ కి ఎక్కువ ప్రయారిటీ ఉంది, ట్రూ లవ్ లేదు.
లేదు, ట్రూ లవ్ లేదంటారు అసలు, ఫేక్ లవ్ ఉంది ప్రెసెంట్ అంతా, అంతేనా?
మొత్తం మనీ.
ఈ క్లారిటీ ఉన్నప్పుడు ఆ లవ్ చేయాలి, క్రష్ ఇవన్నీ ఎందుకు మరి మీకు?
అంటే జనరేషన్ మంచిగా ఉంటే అది ఒపీనియన్.
అంటే మన హార్ట్ నుంచి చేస్తున్నాం కదా అక్క, చిన్న హోప్ వస్తుందేమో అని మన side.
Okay, Valentine's Day, black day రెండు ఉన్నాయి కదా, ఈ రెండిట్లో దేనికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు మీరు?
బ్లాక్ డే కదా.
బ్లాక్ డే కదా.
Black day.
Okay, సబాస్ భయ్యా. ఇంటర్ ఫస్ట్ ఇయరా? Thank you, bye.
First year.
Enjoy. Degree first ఇయరా? ఇంటర్ అనుకున్నా, sorry. Bye bye.
Hit TV app all the success for their launch. Please download the app.
Download the Hit TV app now.
Please download the app now. Please download the app now.
Please download the app now.
Download the app now.